ఎస్, MS-Excel లో మనం ప్రీవియస్ వీడియోలో కొన్ని బేసిక్ ఫంక్షన్స్ గురించి నేర్చుకున్నామండి. ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని advanced functions if, nested if, IFS, if and అలానే if are, VLOOKUP ఈ ఫంక్షన్స్ గురించి క్లియర్గా నేర్చుకుందామండి. మీకు ఒక స్టూడెంట్ రిపోర్ట్లో ప్రీవియస్ వీడియోలో టోటల్ మార్క్స్ను ఫైండ్ అవుట్ చేయడం, యావరేజ్ మార్క్స్ను ఫైండ్ అవుట్ చేయడం, మ్యాక్సిమం మార్క్స్, మినిమం మార్క్స్, ర్యాంక్స్ను కూడా మనం ఫైండ్ అవుట్ చేయడం నేర్చుకున్నామండి. ఇప్పుడు అదే స్టూడెంట్ రిపోర్ట్లో ఇప్పుడు చెప్పబోయే ఫంక్షన్స్ అన్ని ఎలా యూజ్ చేయాలో నేర్చుకుందామండి. ఒక స్టూడెంట్ రిపోర్ట్లోనే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లో ఈ ఫంక్షన్స్ అనేది ఎలా యూజ్ అవుతాయో క్లియర్గా తెలుసుకుందాం. బేసిక్గా మనం if condition అనేది ఎందుకు యూజ్ చేస్తామంటే అందులో ఒక కండిషన్, మల్టిపుల్ కండిషన్స్ కావచ్చు, సింగిల్ కండిషన్ కావచ్చు, మనం యూజ్ చేస్తాం. ఆ కండిషన్ ట్రూ అయితే ట్రూ స్టేట్మెంట్, ఫాల్స్ అయితే ఫాల్స్ స్టేట్మెంట్ ప్రింట్ అయ్యే విధంగా మనం ఆ ఫంక్షన్ అనేది యూజ్ చేస్తామండి. అలా ఇప్పుడు ఒక స్టూడెంట్ రిపోర్ట్లో మనం గ్రేడ్ అనేది ఫైండ్ అవుట్ చేయాలండి. గ్రేడ్ అనేది ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? ఆ స్టూడెంట్ యొక్క యావరేజ్ని బట్టి లేదా టోటల్ మార్క్స్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ అతని స్టూడెంట్ యావరేజ్ అనేది సెవెంటీ సెవెంటీ కన్నా ఎక్కువైతే ఏ గ్రేడ్ రావాలండి. కాకపోతే ఇంకా సెవెంటీ కన్నా తక్కువ అయితే బి గ్రేడ్ రావాలి. అంటే ఒక కండిషన్ అనేది మనం అప్లై చేయాలి. దానిని ఫార్ములా ఎలా అప్లై చేస్తున్నాం చూడండి. Equal to if open braces average సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, greater than equal to seventy, ఇది కండిషన్ అండి. కామా, ఈ కండిషన్ ట్రూ అయితే ఏ గ్రేడ్ రావాలి. మీరు క్యారెక్టర్ ఇచ్చేటప్పుడు అది డబుల్ కొటేషన్లో ఇవ్వండి, డబుల్ కొటేషన్లో ఏ. ఒకవేళ ఆ కండిషన్ ఫాల్స్ అయితే బి గ్రేడ్ రావాలి, డబుల్ కొటేషన్లో బి, ఈ విధంగా ఇవ్వండి. క్లోజ్ చేయండి. సింటాక్స్ ఎలా రాసామండి? ఫస్ట్ కండిషన్, ఆ కండిషన్ ట్రూ అయితే ట్రూ స్టేట్మెంట్ ఏ, ఫాల్స్ అయితే ఫాల్స్ స్టేట్మెంట్. ఎంటర్ కొట్టండి. ఇక్కడ అతని యావరేజ్ అనేది సెవెంటీ సెవెంటీ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి గ్రేడ్ అనేది ఏ వచ్చిందండి, ట్రూ స్టేట్మెంట్ ప్రింట్ అయింది. రిమైనింగ్ పర్సన్స్ కూడా గ్రేడ్ రావాలనుకుంటే మీరు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయండి. ఆటోమేటిక్ గా వీళ్ళకున్న యావరేజ్ ని బట్టి మనకి గ్రేడ్స్ అనేది వచ్చేస్తాయండి. అలానే ఒక సేల్స్ రిపోర్ట్ ఉందండి, వాళ్ళ నేము, ప్రోడక్ట్, సేల్ చేసిన సేల్స్ వాల్యూస్. ఇక్కడ నాకు రిజల్ట్ ఎలా రావాలనుకుంటున్నాను? ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువగా సేల్ చేస్తే గుడ్ అని రావాలి. కాకపోతే అప్పుడు కండిషన్ ఎలా అప్లై చేస్తాం? Equal to if open braces sales cell ని రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to five thousand, five thousand కన్నా ఎక్కువైతే కండిషన్ ఇదండి. ఇక్కడ డబుల్ కొటేషన్ ఏం రావాలండి? గుడ్ అని రావాలి, true statement, good. Comma, commas కంపల్సరీగా ఇవ్వండి స్టేట్మెంట్ రాసిన తర్వాత, కండిషన్ రాసిన తర్వాత. ఒకవేళ ఆ కండిషన్ ఫాల్స్ అయితే యావరేజ్, డబుల్ కొటేషన్ ఎండ్ చేయండి, క్లోజ్ చేయండి, ఎంటర్ కొట్టండి. ఇదిగోండి ఫస్ట్ పర్సన్ సేల్స్ అనేది ఫైవ్ థౌసండ్ కన్నా ఎక్కువ కాబట్టి గుడ్ అని వచ్చింది. రిమైనింగ్ పర్సన్స్ కూడా కనుక్కోవాలనుకుంటే మీరు ఫిల్ హ్యాండిల్ తో డ్రాగ్ చేయండి, వీళ్ళకున్న సేల్స్ వాల్యూస్ ని బట్టి ఆటోమేటిక్ గా మనకి రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి. అలా కండిషన్ లో మీకు కావాల్సినట్టుగా టెన్ థౌసండ్ కన్నా ఎక్కువ ఉంటేనే గుడ్ అని రావాలి, తగ్గితే యావరేజ్ అని రావాలి. ఇలా మీకు కావాల్సినట్టుగా condition, true statement, false statement type చేసుకోండి. ఓకేనా?
అలానే చూడండి వ్యూయర్స్, ఇప్పుడు ప్రీవియస్గా టూ గ్రేడ్స్ ఫైండ్ అవుట్ చేయడానికి మనం కండిషన్ అనేది if condition అనేది మనం యూజ్ చేసాం. ఓన్లీ సింగిల్ కండిషన్ మాత్రం యూజ్ చేసామండి. అలా కాదండి, మల్టిపుల్ కండిషన్స్ కావాలి. ఇదిగోండి, వాళ్ళ యావరేజ్ అనేది ఎయిటీ ఎయిటీ కన్నా ఎక్కువైతే ఏ గ్రేడ్, సెవెంటీ కన్నా ఎక్కువైతే బి గ్రేడ్, సిక్స్టీ కన్నా ఎక్కువైతే సి గ్రేడ్, సిక్స్టీ లోపు ఉంటే డి గ్రేడ్ రావాలండి. ఇలా మల్టిపుల్ కండిషన్స్ వాడాలనుకుంటే మీరు multiple times if function use చేయాలండి. ఎలా యూజ్ చేస్తామో చూడండి. Equal to if open braces average ని రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to eighty. First condition ఇది. ఎయిటీ కన్నా ఎక్కువైతే ఏ గ్రేడ్ రావాలి కాబట్టి కండిషన్ తర్వాత కామా ఇవ్వండి, డబుల్ కొటేషన్లో ఏ, డబుల్ కొటేషన్ ఎండ్ చేయండి, కామా. మళ్ళీ if condition use చేయండి, ఇంకో కండిషన్ రావాలి కాబట్టి if open braces, మళ్ళీ యావరేజ్ సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, greater than equal to seventy. Seventy కన్నా ఎక్కువైతే బి గ్రేడ్ రావాలి కాబట్టి డబుల్ కొటేషన్లో బి, కామా. మళ్ళీ ఇంకో కండిషన్ యూజ్ చేయాలి కాబట్టి if open braces average సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, greater than equal to sixty. Sixty కన్నా ఎక్కువైతే సి గ్రేడ్ రావాలి కాబట్టి డబుల్ కొటేషన్లో సి. ఈ విధంగా ఇవ్వండి. ఆ త్రీ కండిషన్స్ ఫాల్స్ అయినాయండి. సిక్స్టీ లోపే ఉంటే అప్పుడేం రావాలి, డి గ్రేడ్ రావాలి కాబట్టి డబుల్ కొటేషన్లో డి. ఇదిగోండి, ఇక్కడ మీరు three times if function use చేశారు కాబట్టి ఆ ఫంక్షన్స్ క్లోజ్ చేయాలి. ఇక్కడ థర్డ్ if condition, అలానే second if condition, first if condition, ఇలా మల్టిపుల్ బ్రేసెస్తో మీరు ఆ ఫార్ములాని క్లోజ్ చేసి ఎంటర్ కొట్టండి. ఇదిగోండి, ఫస్ట్ స్టూడెంట్ యావరేజ్ అనేది ఎయిటీ ఎయిటీ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి గ్రేడ్ ఏ వచ్చిందండి. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి. వీళ్ళ యావరేజ్ని బట్టి ఇదిగోండి ఆటోమేటిక్గా మారిందా లేదా, సెవెంటీ కన్నా ఎక్కువైతే బి గ్రేడ్, సిక్స్టీ కన్నా ఎక్కువైతే సి గ్రేడ్, సిక్స్టీ లోపు ఉంటే డి గ్రేడ్. ఈ విధంగా మల్టిపుల్ గ్రేడ్స్ అనేది యూజ్ చేయించండి. అలానే ఇక్కడ సేల్స్ రిపోర్ట్ లో కూడా నేను మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేశానండి. వాళ్ళ సేల్స్ వాల్యూ టెన్ థౌసండ్ కన్నా ఎక్కువైతే ఎక్సలెంట్ అని, ఒకవేళ ఫైవ్ థౌసండ్ కన్నా ఎక్కువైతే గుడ్ అని, ఫైవ్ థౌజండ్ లోపు ఉంటే యావరేజ్ అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లో మీకు కావాల్సినట్టుగా కండిషన్స్ యూజ్ చేసి స్టేట్మెంట్స్ అనేది ప్రింట్ చేయించండి. ఇప్పుడు ఈ ఫార్ములాని ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి లేదా డబుల్ క్లిక్ చేయండి. మీరు ఇచ్చిన కండిషన్ ప్రకారంగా స్టేట్మెంట్స్ ప్రకారంగా రిజల్ట్ అనేది వస్తుందండి. ఓకేనా? చూడండి వ్యూయర్స్, ఈ టాపిక్కి సంబంధించిన ప్రాక్టీస్ ఫైల్ లింక్ అలానే ప్రీవియస్ వీడియోస్ లింక్స్ అనేది కింద కామెంట్ సెక్షన్ ఇచ్చానండి, చూసి నేర్చుకోండి. కానీ ఇక్కడ టూ రిపోర్ట్స్ లో మనం కండిషన్స్ ఎలా యూజ్ చేసామండి, మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేయడం కోసం మల్టిపుల్ టైమ్స్ if condition అనేది యూజ్ చేసామండి. అలా కాదండి, మల్టిపుల్ టైమ్స్ if function వాడకుండా మీరు ఫార్ములా యూజ్ చేయాలంటే మీరు యూజ్ చేసే ఫంక్షన్ IFS. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ అప్లై చేసిన ఫార్ములా మొత్తాన్ని తీసేస్తున్నానండి.
ఇప్పుడు మల్టిపుల్ టైమ్స్ if condition వాడకుండా ఎలా యూజ్ చేస్తామంటే చూడండి, equal to if S open braces, ఆ కండిషన్స్ మొత్తం ఎట్ ఎ టైం ఒకేసారి ఇక్కడ మీరు టైప్ చేయండి. యావరేజ్ సెల్ రిఫరెన్స్ గా తీసుకున్నారు, greater than equal to eighty comma true statement A grade అని రావాలి. మళ్ళీ ఇక్కడ నేను if condition use చేయట్లేదండి, మళ్ళీ డైరెక్ట్ గా యావరేజ్ సెల్ ని రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to seventy, seventy కన్నా ఎక్కువైతే బి గ్రేడ్ రావాలి. మళ్ళీ యావరేజ్ సెల్ రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to sixty, sixty కన్నా ఎక్కువైతే సి గ్రేడ్ రావాలి. కామా అండ్ నెక్స్ట్ కండిషన్ ఏంటంటే సిక్స్టీ లోపు ఉంటే ఇంకా డి గ్రేడ్ రావాలి కాబట్టి యావరేజ్ సెల్ రిఫరెన్స్ గా తీసుకొని లెస్ దాన్ సిక్స్టీ, ఇంకా సిక్స్టీ లోపు ఉంటే డి గ్రేడ్ రావాలి కాబట్టి కామా డబుల్ కొటేషన్ లో డి. ఈ విధంగా యూజ్ చేయండి. అంటే IFS function ద్వారా మీరు మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేస్తున్నా multiple times if function use చేయాల్సిన అవసరం లేదండి. మొత్తం కండిషన్స్ ఒకే దాంట్లో రాసి ఎంటర్ కొట్టండి, ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది. ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి, ఇక్కడున్న యావరేజ్ ప్రకారంగా ఈ విధంగా మనకి రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి. ఓకేనా? ఇలా మీ సిచ్యువేషన్ బట్టి ఇలా స్టూడెంట్ రిపోర్ట్లో కావచ్చు, సేల్స్ రిపోర్ట్లో కావచ్చు, IFS function use చేస్తారో నెస్టెడ్ if వాడతారో అది మీ ఇష్టం అండి. ఓకేనా? చూడండి వ్యూవర్స్, మీరు ప్రీవియస్ గా మల్టిపుల్ టైమ్స్ కండిషన్ యూజ్ చేశారు, మల్టిపుల్ టైమ్స్ if function కూడా యూజ్ చేశారండి. ఓకేనా? చూడండి వ్యూవర్స్, ఇప్పటి వరకు మీరు మల్టిపుల్ గ్రేడ్స్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఏం చేయాలన్నా మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేశారు కదండి. ఇప్పుడు అలా కాదండి, మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేయకుండా ఎట్ అ టైం ఒకేసారి మీరు మల్టిపుల్ గ్రేడ్స్ ని లేదా సేల్స్ రిపోర్ట్ లో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. దానికోసం మనం యూజ్ చేసే ఫార్ములా చూడండి వ్యూవర్స్, వీలుకప్ ఫంక్షన్ అనేది పర్టికులర్ గా గ్రేడ్స్ ని ఫైండ్ అవుట్ చేయడానికే కాదండి, అది డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లు చాలా ప్రొఫెషనల్ గా యూజ్ చేయొచ్చు. మీరు వీలుకప్ గురించి బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ గా నేర్చుకోవాలన్నా, అలానే if condition గురించి దాదాపు టెన్ ఎగ్జాంపుల్స్ టెన్ రిపోర్ట్స్ లో ఎలా యూజ్ చేస్తారో తెలియాలంటే ఆ వీడియో లింక్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇచ్చానండి, చూసి నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు మల్టిపుల్ గ్రేడ్స్ ఫైండ్ అవుట్ చేయాలంటే వీలుకప్ ఫంక్షన్ ఎలా యూజ్ చేస్తారంటే చూడండి, నేను ఫార్ములా ఎలా అప్లై చేస్తున్నాను, ఈక్వల్ టు వీలుకప్. ముందు లుకప్ వాల్యూని రెఫరెన్స్ గా తీసుకోండి, ఫస్ట్ యావరేజ్ సెల్ ని రెఫరెన్స్ గా తీసుకోండి, కామా ఇక్కడ ఈ కండిషన్స్ అనేది ముందుగానే ఇలా టైప్ చేసి పెట్టుకోండి. వాళ్ళ యావరేజ్ రావాల్సిన గ్రేడ్ అంటే ఎయిటీ కన్నా ఎక్కువైతే ఏ ప్లస్ రావాలి, సెవెంటీ కన్నా ఎక్కువైతే ఏ రావాలి, ఫార్టీ ఉంటే సి రావాలి, ఇంకా ఫార్టీ లోపు ఉంటే డి రావాలి. ఈ విధంగా మీరు టైప్ చేసి పెట్టుకోండి. ఇలా టైప్ చేసిన తర్వాత ఈ వీలుకప్ ఫంక్షన్ సింటాక్స్ ప్రకారంగా ఫస్ట్ లుకప్ వాల్యూ కామా ఇక్కడ ఉన్న డేటా మొత్తాన్ని, ఈ రేంజ్ మొత్తాన్ని హెడ్డింగ్స్ కాకుండా ఈ డేటా మొత్తాన్ని సెలక్షన్ చేయండి. దీన్ని ఫ్రీజ్ చేయండి. ప్రతి ఫార్ములాలో ఈ రేంజ్ అనేది ఫిక్స్ అయి ఉండాలి కాబట్టి ఫ్రీజ్ చేయండి. ఎఫ్ ఫోర్ కామా సెలెక్ట్ చేసిన డేటాలో మీరు ఫైండ్ అవుట్ చేయాల్సింది గ్రేడ్. ఎన్నో కాలంలో ఉంది? సెకండ్ కాలంలో ఉంది. సెలెక్ట్ చేసిన డేటా ప్రకారంగా ఫస్ట్ కాలం యావరేజ్, గ్రేడ్ అనేది సెకండ్ కాలం కాబట్టి కాలం నెంబర్ టూ కామా అండ్ నెక్స్ట్ ట్రూ అంటే అప్రాక్సిమేట్ మ్యాచ్, ఫాల్స్ అంటే ఎగ్జాక్ట్ మ్యాచ్. మీరు ఇక్కడ ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేయాల్సిన అవసరం లేదండి. కరెక్ట్గా సెవెంటీ ఉంటేనే ఏ గ్రేడ్ రావాలా, సెవెంటీకి ఎయిటీకి మధ్యలో ఉంటే ఏ గ్రేడ్ రావాలి, సెవెంటీ టూ ఉన్నా సెవెంటీ పాయింట్ ఫైవ్ జీరో ఉన్నా ఏ గ్రేడ్ రావాలి. కాబట్టి అప్రాక్సిమేట్గా మ్యాచ్ చేయండి. అంటే ఇక్కడ ట్రూ అని టైప్ చేయండి, లేదా ట్రూ బదులు వన్ అయినా టైప్ చేయండి. క్లోజ్ చేసి ఎంటర్ కొట్టండి. ఇదిగోండి ఎయిటీ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి గ్రేడ్ ఏమొచ్చిందండి, ఏ ప్లస్ వచ్చింది. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి, ఇక్కడున్న యావరేజ్ని బట్టి ఆటోమేటిక్గా గ్రేడ్స్ వచ్చేస్తాయండి. అంతేగాని మీరు ఈ ఫార్ములాలో మల్టిపుల్ టైమ్స్ కండిషన్స్ అనేది మీరు యూజ్ చేయలేదండి. ఓకేనా? అలా సేల్స్ రిపోర్ట్లో కూడా మీరు యూజ్ చేయొచ్చు. సేల్స్ రిపోర్ట్లో ముందుగానే ఇలా మీరు టేబుల్ అనేది టైప్ చేసి పెట్టుకోండి. ప్రీవియస్గా చెప్పినట్టు వీలుకప్ ఫార్ములా అప్లై చేయండి. కావంటే చూడండి, equal to VLOOKUP and sales సెల్లో ఫస్ట్ సెల్ని రిఫరెన్స్గా తీసుకున్నానండి, కామా ఇక్కడున్న డేటా మొత్తాన్ని సెలక్షన్ చేశానండి. దీన్ని ఫ్రీజ్ చేయండి, F four comma column number మనకి రిపోర్ట్ అనేది సెకండ్ కాలంలో ఉంది కాబట్టి కాలం నెంబర్ టూ అప్రాక్సిమేట్గా మ్యాచ్ అవ్వాలి కాబట్టి ట్రూ లేదా వన్ అయినా టైప్ చేయండి. క్లోజ్ చేయండి, ఎంటర్ కొట్టండి. ఇదిగోండి ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువ, టెన్ థౌజండ్ లోపు ఉంది కాబట్టి గుడ్ అని వచ్చింది. టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ అయితే ఎక్సలెంట్. ఇలా మీరు మల్టిపుల్ కండిషన్ యూజ్ చేసి ఫార్ములా లెంత్ అనేది పెంచకుండా ఈజీగా అవ్వాలంటే మీరు వీలుకప్ ఫార్ములా యూజ్ చేయొచ్చండి. ఓకేనా? మీరు ప్రీవియస్ ఫంక్షన్స్ లో మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేశారు కదండి, ప్రతి కండిషన్ కి ఒక ట్రూ స్టేట్మెంట్ సపరేట్ గా ఉంటుంది, అవునా కాదా? ఇప్పుడు అలా కాదండి, మీరు మల్టిపుల్ కండిషన్స్ యూజ్ చేస్తారు కానీ అన్నిటి కలిపి ఒకే ట్రూ స్టేట్మెంట్ లేదా ఫాల్స్ స్టేట్మెంట్ ఉండిద్దండి. అలా ఎందుకు యూజ్ చేస్తామంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిపోర్ట్ చూడండి, ఇక్కడ ప్రీవియస్ గా మనం టోటల్ మార్క్స్ ని ఫైండ్ అవుట్ చేసాం, యావరేజ్ ని ఫైండ్ అవుట్ చేసాం, గ్రేడ్ ని కూడా ఫైండ్ అవుట్ చేసాం. ఇప్పుడు రిజల్ట్ ఏంటంటే స్టూడెంట్ అనేవాడు పాస్ అయ్యాడా ఫెయిల్ అయ్యాడా. ఇక్కడ అతను టోటల్ సబ్జెక్ట్స్ ఏంటండి, త్రీ సబ్జెక్ట్. ప్రతి సబ్జెక్ట్ లోనూ మనోడు పాస్ అవ్వాలంటే థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ కన్నా ఎక్కువ వస్తేనే పాస్. అంటే ఇక్కడ త్రీ సబ్జెక్ట్స్ కాబట్టి త్రీ కండిషన్స్ యూజ్ చేయాలి. అంటే త్రీ కండిషన్స్ ట్రూ అయితేనే మనోడు పాస్, ఏ ఒక్క కండిషన్ ఫాల్స్ అయినా మనోడు ఫెయిల్, అవునా కాదా? అంటే ఇక్కడ త్రీ సబ్జెక్ట్స్ లోనే మనోడు పాస్ అవ్వాలండి. అంటే మనం ఇచ్చే త్రీ కండిషన్స్ ట్రూ అవ్వాలండి. అంటే మనం ఇచ్చిన మల్టిపుల్ కండిషన్స్ మొత్తం ట్రూ అవ్వాలి అనుకుంటే మనం యూజ్ చేసే ఫంక్షన్ if లోనే అండ్, if and formula ఎలా యూజ్ చేస్తున్నాం చూడండి, equal to if open braces, మళ్ళీ అగైన్ అండ్ ఓపెన్ బ్రేసెస్. ఇప్పుడు సబ్జెక్ట్ మార్క్స్ లో ఫస్ట్ సబ్జెక్ట్ ని రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to thirty five comma మళ్ళీ సెకండ్ సబ్జెక్ట్ ని రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to thirty five comma third subject ని రిఫరెన్స్ గా తీసుకోండి, greater than equal to thirty five. ఇలా మీరు మల్టిపుల్ కండిషన్స్ అనేది రాసిన తర్వాత మీరు మళ్ళీ క్లోజ్ చేయండి. ఈ కండిషన్స్ ముందు ఏం రాశారండి, అండ్ రాశారు. అండ్ అనేది రాశారనుకోండి, ఇందులో రాసిన ఎవ్రీ కండిషన్ అనేది ట్రూ అవ్వాలండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ క్లోజ్ చేశారు కదా, కామా ఈ కండిషన్ కనుక ట్రూ అయితే ఏం రావాలండి, పాస్. ఏ ఒక్క కండిషన్ ఫాల్స్ అయినా ఏం రావాలంటే అక్కడ ఫెయిల్. టెస్ట్ రాసేటప్పుడు ఆ స్టేట్మెంట్ టెస్ట్ రూపంలో ఉంటే డబుల్ కొటేషన్స్లో ఇవ్వండి. ఓకేనా? ఇప్పుడు క్లోజ్ చేయండి, ఎంటర్ కొట్టండి. ఇదిగోండి every subject thirty five thirty five కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి రిజల్ట్ ఏమొచ్చిందండి? పాస్. ఇప్పుడు దీన్ని ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి. ఇక్కడ కొందరు ఫెయిల్ అయ్యారు. ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఇక్కడ చూస్తే థర్డ్ పర్సన్ హిందీలో ట్వంటీ ఫైవ్ వచ్చింది. అంటే ఏ ఒక్క కండిషన్ ఫాల్స్ అయినా ఇక్కడ రిజల్ట్ అనేది ఫెయిల్ అని వస్తుందండి. ఎవ్రీ కండిషన్ అనేది ట్రూ అవ్వాలి, ఎందుకంటే మనం యూజ్ చేసింది ఏంటండి? అండ్. అలా ఒక స్టూడెంట్ రిపోర్ట్లో కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక సేల్స్ రిపోర్ట్ ఉందండి. ఇక్కడ నాకు ఇచ్చిన కండిషన్ ఏంటంటే వాళ్ళ ఎంప్లాయీ నేమ్స్ ఇచ్చాను, వాళ్ళు సేల్ చేసిన వాల్యూస్ ఇచ్చాను, అలానే వాళ్ళ ప్రీవియస్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళకి రిజల్ట్ అనేది ఎలా రావాలంటే వాళ్ళకి ఇచ్చిన కండిషన్ ఏంటంటే వాళ్ళ sales value five thousand five thousand కన్నా ఎక్కువ ఉండాలి. At the same time previous points అనేది హండ్రెడ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉండాలి. ఈ టూ కండిషన్స్ ట్రూ అయితేనే మనోడు సెలెక్ట్ అయినట్టు. ఏ ఒక్కటి అంటే ఫైవ్ థౌజండ్ కన్నా తక్కువ ఉన్న సేల్స్ వాల్యూ, పాయింట్స్ అనేది హండ్రెడ్ లోపు ఉన్నా వాళ్ళు రిజెక్ట్ అయినట్టు అండి. ఓకేనా? అప్పుడు మనం ఫార్ములా ఎలా అప్లై చేస్తాం చూడండి. Equal to if open braces and open braces sales సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, greater than equal to five thousand comma, అలానే పాయింట్ సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, greater than equal to hundred. అంటే ఇక్కడ సేల్స్ అనేది ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువ ఉండాలి, పాయింట్స్ కూడా హండ్రెడ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉండాలి. ఈ టూ కండిషన్స్ ట్రూ అవ్వాలి, ఎందుకంటే ఇక్కడ మనం యూజ్ చేసింది అండ్, ఇఫ్లో అండ్ అనే ఫంక్షన్ యూజ్ చేసాం. ఆ కండిషన్ క్లోజ్ చేయండి, కామా, ఈ ఇచ్చిన కండిషన్ ట్రూ అయితే ఏం రావాలంటే అక్కడ సెలెక్ట్. ఏ ఒక్క కండిషన్ ఫాల్స్ అయినా రిజెక్ట్. డబుల్ కొటేషన్ క్లోజ్ చేయండి, క్లోజ్. ఇదిగోండి ఇక్కడ సేల్స్ ప్రీవియస్ పాయింట్స్ రెండు ట్రూ అయినాయి కాబట్టి సెలెక్ట్ అని వచ్చిందండి. అండ్ ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి. కొందరు రిజెక్ట్ అయ్యే వాళ్ళు రిజెక్ట్ అయ్యారు, ఎందుకంటే ఇక్కడ కిషోర్ అతనికి సేల్స్ అనేది లెవెన్ థౌజండ్ దాకా ఉంది, కానీ ఇక్కడ పాయింట్స్ చూస్తే హండ్రెడ్ లోపు ఉంది కాబట్టి రిజెక్ట్ అయ్యారండి. ఎవరైతే ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువగా సేల్ చేసి ప్రీవియస్ పాయింట్స్ హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నారో వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అయ్యారండి. ఇలా మనం ఒక ఫార్ములాలో మల్టిపుల్ కండిషన్స్ రాసి మొత్తం ట్రూ అవ్వాలంటే మనం యూజ్ చేసే ఫంక్షన్ if plus and. అలా కాకుండా ఏ ఒక్క కండిషన్ ట్రూ అయినా చాలు నాకు ట్రూ స్టేట్మెంట్ అనేది ప్రింట్ అవ్వాలనుకుంటే అప్పుడు మనం యూజ్ చేసే ఫంక్షన్ ఏంటండి? ఇక్కడ ఈ రిపోర్ట్ చూడండి. ఇక్కడ స్టూడెంట్ రిపోర్ట్ లో స్టూడెంట్ నేమ్స్ వాళ్ళ స్కోర్ అనేది పర్సంటేజ్ ఫార్మేట్లు ఇచ్చారండి. అలానే ఇక్కడ వాళ్ళు ఆబ్సెంట్ కూడా అయ్యారండి. ఇక్కడ రిజల్ట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళ స్కోర్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉందనుకోండి ఫెయిల్, లేదా ఆబ్సెంట్ అయ్యారనుకోండి, ఇక్కడ ఏబి అని చూసారా, ఆబ్సెంట్ అయ్యారనుకోండి అప్పుడు కూడా ఫెయిల్ రావాలండి. అంటే టూ కండిషన్లో ఏ ఒక్క కండిషన్ ట్రూ అయినా ఫెయిల్ అని రావాలి. ఓకేనా? అప్పుడు ఎలా యూజ్ చేస్తాం? Equal to if open braces or మళ్ళీ again open braces score cell ని రిఫరెన్స్ గా తీసుకోండి, లెస్ దాన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే వాళ్ళ స్కోర్ కన్నా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటే అదొక కండిషన్, కామా ఇక్కడ స్కోర్ ప్లేస్ లో ఈక్వల్ టు డబుల్ కొటేషన్లో ఏబి అని ఇచ్చాను. ఒకవేళ ఆబ్సెంట్ కనుక అయితే క్లోజ్, అంటే వాళ్ళ స్కోర్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా ఉన్నా లేదా వాళ్ళ స్కోర్ ప్లేస్లో ఏబి అని ఉన్నా అప్పుడు ఇక్కడ ఏం రావాలండి, కామా ఫెయిల్ అయినట్టు, ఫెయిల్ కాకపోతే పాస్ అయినట్టు అండి. అంటే టూ కండిషన్స్ ఫాల్స్ అయినాయి అనుకోండి, వాళ్ళు పాస్ అయినట్టే. క్లోజ్ చేయండి, ఎంటర్ కొట్టండి. ఇదిగోండి ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది కాబట్టి ఫెయిల్ అని వచ్చింది. ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి, ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉంటారో వాళ్ళు పాస్ అయినట్టు. అలానే ఆబ్సెంట్ ఉన్న ప్లేస్లో కూడా ఫెయిల్ అయినట్టు మనకి రిజల్ట్ అనేది వచ్చిందండి. ఇలా ఫైండ్ అవుట్ చేయించండి. అలానే ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, సేల్స్ రిపోర్ట్లో ఆ పర్సన్ నేమ్స్, ప్రోడక్ట్స్, వాళ్ళ ప్లేస్, సేల్ చేసిన వాల్యూస్ ఇచ్చానండి. రిజల్ట్ ఎలా రావాలంటే ఇక్కడ కండిషన్ అప్లై చేశాను చూడండి, టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ కన్నా ఎక్కువగా ఉంటే సేల్స్ అనేది సెలెక్ట్ అవ్వాలి. ఒకవేళ వాళ్ళ సేల్స్ వాల్యూ టెన్ థౌజండ్ లోపు ఉండి హైదరాబాద్ వాళ్ళు అనుకోండి ప్లేస్ అనేది, అప్పుడు కూడా సెలెక్ట్ అవ్వాలండి. ఓకేనా? ఒకవేళ టెన్ థౌజండ్ లోపే ఉండి వేరే ప్లేస్ అనుకోండి రిజెక్ట్ అవ్వాలండి. ఓకేనా? అంటే వాళ్ళ సేల్స్ వాల్యూ టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ ఉండొచ్చు, లేదా హైదరాబాద్ వాళ్ళు అయినా సరే ఆటోమేటిక్గా వాళ్ళు సెలెక్ట్ అవ్వాలండి. అప్పుడు కండిషన్ ఎలా అప్లై చేస్తాం, equal to if open braces or open braces sales సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, greater than equal to ten thousand, ఇది ఒక కండిషన్, కామా మళ్ళీ ప్లేస్ సెల్ని రిఫరెన్స్గా తీసుకోండి, ఈక్వల్ టు డబుల్ కొటేషన్లో హైదరాబాద్, అక్కడ ఎలా అయితే ఇచ్చారో ఆ విధంగా ఇవ్వండి. మళ్ళీ డబుల్ కొటేషన్ ఎండ్ చేయండి, క్లోజ్ చేయండి. ఈ టూ కండిషన్లో ఏ ఒక్క కండిషన్ ట్రూ అయినా, అంటే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు అయినా సరే, లేదంటే వాళ్ళ sales value ten thousand ten thousand కన్నా ఎక్కువ ఉన్నా సరే ఇక్కడ ఏం రావాలండి, సెలెక్ట్, డబుల్ కొటేషన్లు ఇవ్వండి. కాకపోతే రిజెక్ట్, డబుల్ కొటేషన్ ఎండ్ చేయండి, క్లోజ్ చేయండి, ఎంటర్ కొట్టండి. ఇదిగోండి వీళ్ళ సేల్స్ వాల్యూ టెన్ థౌసండ్ కన్నా తక్కువ, ప్లేస్ వచ్చి తెనాలి, అందువల్ల రిజెక్ట్ అయ్యాడు. ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేయండి. ఇక్కడ చూడండి అతని sales value three thousand five hundred, కానీ ప్లేస్ వచ్చి హైదరాబాద్ అయ్యేసరికి సెలెక్ట్ అయ్యాడు అండి. హైదరాబాద్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు టెన్ థౌసండ్ సేల్స్ చేయకపోయినా సెలెక్ట్ అవుతారండి. ఇలా కూడా మనం కండిషన్స్ అప్లై చేయొచ్చండి. ఓకేనా? ఇలా మీరు వర్క్ చేసే చోట డిఫరెంట్ డిఫరెంట్ రిపోర్ట్లో మీకు కావాల్సినట్టుగా మల్టిపుల్ కండిషన్స్ అప్లై చేసేటప్పుడు మీకు కావాల్సినట్టుగా రిజల్ట్ కావాలనుకుంటే మీరు ఇలా if, nested if, IFS, if and, if or ఈ ఫంక్షన్స్ అనేది యూజ్ చేయండి. ఓకేనా? విఎస్ వీడియోలో కంటెంట్ ఉంటే లైక్ చేయండి. అలానే Computers adda ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.